Hi friends, welcome to my channel. ఇక శౌర్య ఎలాగైనా రామలక్ష్మిని పెళ్లి చేసుకోవాలనుకుంటాడు కదా. రామలక్ష్మి మాత్రం ఏ విధంగా అయినా అస్మితతో సంబంధం పెట్టుకున్న శౌర్యని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదని రఘురామ్కి చెప్పాలనుకుంటుంది. కానీ రఘురామ్కి అదే నిజం చెప్తే తాను కుదిర్చిన సంబంధం కాదు, రామలక్ష్మి ప్రేమించాను అని చెప్తేనే శౌర్యతో పెళ్లి కుదిర్చాడు కాబట్టి రామలక్ష్మి చెప్తే రఘురామ్ ఇక శౌర్యని చంపేస్తాడేమో అనే భయంతో తనకి నిజం చెప్పకుండా తన మీద నింద వేసుకొని పెళ్లి చేసుకోనని చెప్తుంది. ఆ విషయం విన్న రఘురామ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. సీను ఏమో రోజు రోజుకి ఆద్య మీద ప్రేమను పెంచుకుంటూనే ఉన్నాడు. ఆద్య మాత్రం కిషోర్ని చంపే ప్రయత్నం చేసింది సీను అని నమ్మి రఘురామ్తో శిక్ష విధిస్తుంది. శిక్ష వేధించిన తర్వాత వేయించిన తర్వాత కావాలనే సీనుతో మాట్లాడకుండా ఉండడంతో సీను కూడా అలానే ఉంటాడు. అమ్మ ఆకలేస్తుందమ్మా అనగానే నేను దోశలు వేస్తాను నాన్న, నువ్వు వచ్చి అటు వెనకాల నించో అనగానే సరే అమ్మా అని చెప్పేసి అంటూ ఉంటాడు. అప్పటికే ఆద్యకు జానకి దోశలు తీసుకొచ్చి పెట్టడం, ఇదంతా విన్న మరి వెంకట్రావు ఎలాగైనా పద్మ చేతి దోశలు తినాల్సిందని చెప్పి పాపం సీను తినాల్సిన దోశల్ని తీసుకువెళ్ళి దొంగచాటుగా తింటూ ఉంటాడు. అప్పుడే సీను వచ్చి ఏంటి అమ్మ దోశలు వేస్తానని చెప్పింది కదా, ఎక్కడికి వెళ్ళింది అని చూడగానే అటువైపు చూస్తే ఆద్య ప్లేట్లో దోశలు ఉంటాయి. తాను తినడం గమనించిన సీను కోపంగా వెళ్ళి ఏంటి ఆద్య, మామయ్యతో నాకు విధించిన శిక్ష ఇంకా చాలేదా, అయినా నువ్వు నా పొట్ట కొట్టావు అనగానే ఏ ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటూ ఉంటే మరి మా అమ్మ నా కోసం ప్రేమగా వేసిన దోశలు నువ్వెందుకు తింటున్నావు అని అడుగుతూ ఉంటే అవి మా పెద్దమ్మ ప్రేమతో నా కోసం తీసుకొచ్చింది అనగానే అబద్ధాలు ఆడకాద్య, మనకు ఆడపిల్లలు పుడతారు అని చెప్పి ఆద్య చేతిలో ఉన్న ప్లేట్ను తీసుకొని తింటూ ఉంటాడు. అది తినుకుంటూ ఏ దోశ మీద ఎవరి పేరుంటో వాళ్ళు మాత్రమే తినగలుగుతారు అని ఈ విధంగా తింటూ ఉంటే వెంకట్రావు మాత్రం గోడచోట నుండి దోశలు తింటూ ఉంటాడు. రామలక్ష్మి శౌర్యని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు, ఏదో ఒక రంగంగా ఈ పెళ్లి ఆగిపోవాలి అని చెప్పి ఆద్యకు చెప్తూ ఉంటే ఆద్య ఈ విధంగా అంటూ ఉంటుంది, నువ్వు ఆలోచించకుండా నిర్ణయం తీసుకోవద్దు, ఒకసారి శౌరి సార్ విషయంలో ఇలానే ఆలోచించకుండా నిర్ణయాన్ని తీసుకున్నావు, అప్పుడు ఏమైందో చూసావు కదా, తీరా నిజం తెలిసిన తర్వాత శౌరి సార్ని అపార్థం చేసుకున్నందుకు ఎంతో బాధపడ్డావు కదా రామా అనగానే లేదు ఇప్పుడు ఆ అమ్మాయితో ఇలా అని ఈ విధంగా రామలక్ష్మి చెప్తూ నాకు ఈ మాటలు చెప్పడానికి నోరు కూడా రావట్లేదు, అయినా శౌరి సార్ మంచి వాళ్ళ చెడ్డ వాళ్ళ అని పక్కన పెడితే ఆ అస్మిత చెప్పే మాటల్ని వింటుంటే తను కూడా ఒక ఆడపిల్లగా ఎంత బాధపడిందో నాకు అర్థమవుతుంది అని ఈ విధంగా అంటూ రామలక్ష్మి చెప్పే మాటలు ఆద్య అలానే వింటూ ఉంటుంది. రామలక్ష్మి ఆద్యతో ఈ విధంగా అంటూ ఉంటుంది, ఆద్య నేను మాత్రం ఒక్కటి చెప్పగలను, నువ్వు మాత్రం స సీనుబావని నమ్ము, తను ఎప్పుడు కూడా ఎవరిని కించపరచాలని మోసం చేయాలని కానీ ఎవరి జీవితాలు నాశనం చేయాలని చూసే మనిషి కాదు. తన మనస్తత్వం నువ్వు అర్థం చేసుకుంటావని అనుకుంటున్నాను. తాను నువ్వు ఇద్దరు కూడా పెళ్లి చేసుకుంటే నేను ఎలాగో బాధపడుతున్నాను కాబట్టి మీ ఇద్దరు సంతోషంగా ఉంటే చూసి ఆనందిస్తాను ఆద్య అని చెప్పి అంటూ ఉండగా అప్పుడు ఇక జానకి వచ్చి ఆద్య అలాగే రామలక్ష్మి బాధపడుతుంటే, ఏంటి మీరు ఇంకా ఇలానే బాధపడుతూ కూర్చుంటారా, హల్దీకి టైం అవుతుంది రండి అని చెప్పేసి ఆద్య అలాగే జానకి చేపట్టుకొని రామలక్ష్మి ముగ్గురు కూడా వెళ్ళిపోతారు. ఇకపోతే ఇంటి దగ్గర మాత్రం శౌర్య చాలా బాధపడుతూ జరిగిందంతా తన తల్లిదండ్రులకు చెప్తూ ఉంటాడు. ఏంట్రా నువ్వు చెప్పేది నిజమా అనగానే, అవునాన్న తనని ప్రేమించిన ఎట్లని రామలక్ష్మికి లేనిపోనివన్నీ చెప్పింది కదా, నేను రామలక్ష్మికి జరిగిందంతా చెప్తానని నన్ను నమ్మించి లేనిపోనివన్నీ ఇంకా కూడా తను ప్రెగ్నెంట్ అని ఇవన్నీ చెప్పి రామలక్ష్మి మనసంతా కూడా మార్చేసింది. నాకు ఇక ఒకటే ఒక ఆశ, ఆగి మీద ఉన్న ఆశ సగం చచ్చిపోయింది, మిగతా సగం ఆశ రామలక్ష్మిని పెళ్లి చేసుకొని సంతోషంగా ఉండాలని అనుకున్నాను. కానీ తను కూడా నా జీవితంలో నుంచి వెళ్ళిపోతే నేను ఇక బ్రతకలేను నాన్న అనగానే, అయ్యో శౌర్య అలా ఎందుకు మాట్లాడుతున్నావు, అసలు అయినా ఆ అమ్మాయి ఏం ఆశించి ఇదంతా చేస్తుందిరా అనగానే, ఏదైనా అంటే మీరంటే ఇష్టం సార్, నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను సార్ అంటుంది అనగానే, ఏంటి తను మిమ్మల్ని ప్రేమిస్తుందా, నిన్ను ప్రేమిస్తే అలానే చేస్తుందా, అయినా ప్రేమ అంటే రామలక్ష్మిది, కానీ తను తన స్వార్థం కోసం మిమ్మల్ని విడదీయడానికి నీకు ముందే పెళ్ళి కుదిరిందని తెలిసిన తర్వాత తను అలా ఎలా బిహేవ్ చేస్తుందిరా, తను పెంపకం తన తల్లిదండ్రులది, ఇక ఎలా పెంచారో ఏమో అనగానే, తనే అలా ఉందంటే వాళ్ళ తల్లిదండ్రులు ఎలా ఉంటారో ఒకసారి ఆలోచించు ప్రమీల అని చెప్పేసి అంటూ ఉంటాడు శౌర్య వాళ్ళ నాన్న. వెంటనే రామలక్ష్మి ఆద్య మాట తప్ప ఎవ్వరి మాట వినదు. ఇప్పుడు కానీ రామలక్ష్మి నన్ను పెళ్లి చేసుకోను అంటే అందరిలో ఆ ఇంటి పరువు పోవడమే కాదు, నా జీవితం కూడా నాశనం అయిపోతుంది అని ఈ విధంగా శౌర్య ఆలోచిస్తూ ఉంటాడు కదా. ఇకపోతే ఆద్య మాత్రం రామలక్ష్మి గురించి ఆలోచిస్తూ ఉంటుంది. పాపం శౌర్య సార్ ఎంత బాధపడుతున్నారో ఏమో, రామలక్ష్మి చెప్పేది నిజమా శౌర్య సార్ చెప్పేది నిజమా అర్థం కాకుండా ఉందే. ఈ అస్మిత ఎవరు, అసలు ఎందుకు ఇలా చేస్తుంది, తను చెప్పేది నిజమా కాదా అని చెప్పేసి బుర్ర బద్దలు కొట్టుకుంటూ మరీ ఆద్య అంతా కూడా ఆలోచిస్తూ ఉంటుంది. ఏం జరిగినా సరే శౌర్య సార్ని ఒకసారి కలవాలి, మాట్లాడితే బాగుంటుంది, కానీ మళ్ళీ కలిస్తే రామలక్ష్మి చెప్పింది అబద్ధమని భావించినట్లే కదా అని ఆలోచిస్తూ ఉంటుంది. వెంటనే శౌర్య, నేను ఎవరు చెప్పినా వినని రామలక్ష్మి ఆద్య చెప్తే మాత్రం వింటుంది నాన్న, ఆద్యకు ఒకసారి ఫోన్ చేస్తాను అనగానే ప్రమీల అలాగే శౌర్య వాళ్ళ నాన్న ఇద్దరు కూడా ఫోన్ చేయమనగానే వెంటనే ఆద్యకు ఫోన్ చేస్తాడు. ఆద్యకు శౌర్య నుంచి ఫోన్ రావడంతో మాటలోనే శౌర్య సార్ ఫోన్ చేస్తారు. ఆ శౌర్య సార్ చెప్పండి అనగానే, ఆద్య అది రామలక్ష్మి గురించి మాట్లాడదామని ఫోన్ చేశాను అని అంటూ ఉంటే ఇంకేం మాట్లాడతారు సార్, ఇప్పుడు నేను కూడా రామలక్ష్మి జీవితం గురించి ఆలోచిస్తున్నాను అని అంటూ ఉంటే రామలక్ష్మి చెప్పేది నమ్మొద్దు, నేను రామలక్ష్మిని ఎప్పుడూ మోసం చేయాలని అనుకోలేదు అని అనగానే రామలక్ష్మిని మోసం చేయాలని మీరు అనుకోకపోతే మీతో పెళ్ళి ఎందుకు వద్దనుకుంటుంది సార్ అనగానే ఒక్కసారిగా శౌర్య షాక్ అయిపోతాడు. ఏంటి రామలక్ష్మి పెళ్ళి వద్దనుకుంటుందా అనగానే అవును సార్ అని చెప్పి ఈ విధంగా అంటూ ఉంటే ఆ అస్మిత చెప్పేదంతా అబద్ధం, నీకు ఫోన్లో చెప్తే అర్థం కాదు అది, నా కోసం ఒక్కసారి నన్ను కలిస్తే నేను అంత వివరంగా చెప్తాను అనగానే మీకంటే వివరంగా మీరు చెప్పాల్సిన దానికంటే వివరంగా కూడా రామలక్ష్మి నాకు అంతా చెప్పింది సార్. ఇప్పుడు రామలక్ష్మి చెప్పేది నమ్మాలా మీరు చెప్పేది నమ్మాలా అని పక్కన పెడితే అసలు ఆ అస్మిత ఎందుకు మీ జీవితంలోకి వచ్చిందో నాకు అర్థం కావట్లేదు అని ఈ విధంగా అంటూ ఉంటే ఒక్కసారి కలిస్తే నేను అంతా మాట్లాడతాను అనగానే సరే సార్ అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక వెంటనే శౌర్య దగ్గరికి ఎదురు చూస్తూ ఉంటాడు కదా శౌర్య ఆద్య కోసం. అప్పటికే ఆద్య రాకపోతే ఆద్య వస్తుందా, ఒకవేళ రాకపోతే అని చెప్పి ఆలోచిస్తూ ఉంటే అప్పుడే ఆద్య వచ్చి ఏంటి శౌర్య సార్ ఇదంతా అని అంటూ ఉంటే అయ్యో ఆద్య నీకు చెప్తే అర్థం కావట్లేదా, నేను ఎప్పుడు ఏ తప్పు చేయలేదు, రామలక్ష్మిని జీవితంగా భావించిన నేను రామలక్ష్మి జీవితంతో ఎందుకు ఆడుకుంటాను, ఆ అస్మిత చెప్పిన మాటలు విని రామలక్ష్మి నన్ను దూరం పెడుతుంది తప్ప నా మనసులో రామలక్ష్మికి తప్ప మరొకరికి చోటు లేదు, నేను ఎంత చెప్పినా రామలక్ష్మి వినడానికి సిద్ధంగా లేదు, కనీసం నీతో చెప్తే నువ్వైనా మాట్లాడతావని పిలిపించాను అనగానే వెంటనే జరిగిందంతా కూడా చెప్తూ మన కళ్ళతో చూసినవి నమ్మకూడదు అంటారు, కానీ కొన్ని కొన్ని నమ్మాలి కదా సార్, అలాంటిది తాను మిమ్మల్ని ప్రాణంగా ప్రేమించింది, మీరు ఇక అస్మిత గురించి స్టేజ్ మీద అలా మాట్లాడటం, మీరు అస్మిత ఒకే రూమ్లో ఒకే బెడ్పై దొరకటం, ఇదంతా చూసిన రామలక్ష్మి ఇంకా మీరు చేసేది అబద్ధం, మీరు చెప్పిందంతా నిజమని ఎలా నమ్ముతుంది అని చెప్పి ఆది కూడా శౌర్యని బాగా కడిగి పడేస్తుంది. జరిగిందంతా కూడా చెప్తూ ఉంటుంది. మరి శౌర్య మాటలు విన్న ఆద్య ఇంటికి వెళ్ళి రామలక్ష్మి నచ్చజెప్పి పెళ్ళికి ఒప్పిస్తుందా? మరి శ్రీను ఎట్టి పరిస్థితుల్లోనైనా ఆద్యని దగ్గర చేసుకోవడానికి తన మెడలో తాళి కట్టి తనని భారీగా చేసుకోబోతున్నాడా? ఏం జరుగుతుంది అనేది చూడాల్సిందే.